Hi friends, welcome to Neelu Arts Automobile. ఈ రోజు అయితే మనం ఛానల్కి ఇంపార్టెంట్ విషయం గురించి అయితే మాట్లాడదాం. అదేంటనేసి అంటే చాలా మందికి చాలా రకాల ఫేవరెట్ బైక్స్ అయితే ఉంటాయండి. రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 అనేది కొంతమంది యొక్క ఫేవరెట్ బైక్గా ఉంటుంది. నాకు కూడా one of the favourite bike అనేది చెప్పుకోవచ్చు Royal Enfield Classic 350. So Royal Enfield Classic కానీ, బుల్లెట్ కానీ, థండర్బర్డ్ కానీ మీ దగ్గర పాత బండి ఉందనుకోండి, దాని యొక్క రీస్టోరేషన్ ప్రోగ్రామ్ అనేది 19,999 రూపాయల దగ్గర నుంచి 59,999 రూపాయలకు టాప్ అండ్ మోడిఫికేషన్ అయితే మన విజయవాడ రాయల్ యాక్సరీస్లో అయితే చేస్తున్నారండి. సో విజయవాడ రాయల్ యాక్సరీస్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇస్తాను. అయితే విజయవాడ రాయల్ యాక్సరీస్లో మనకి ప్లాన్ వైజ్ అయితే చేస్తున్నారు అనమాట. ఫస్ట్ అయితే సిల్వర్ ప్లాన్ అని, గోల్డ్ ప్లాన్ అని, ప్లాటినం ప్లాన్ అని, డైమండ్ ప్లాన్ అని, ఇలా నాలుగు రకాల ప్లాన్స్లో అయితే మీకు ఈ బుల్లెట్ మోడిఫికేషన్ రీస్టోరేషన్ అయితే చేస్తారు. సో సిల్వర్ ప్లాన్ అనేది మనం మీరు చూసుకున్నట్టయితే ఈ స్క్రీన్ మీద కనబడుతుంది కదా, పెయింటింగ్ అని చెప్పి, engine oil, oil filter, air filter, left hand switch gear, right hand switch gear, mirrors. So ఇలా right hand mirror, acceleration cable, meter cable, clutch cable, brake cable, brake levers, signal lights, తర్వాత headlight inner ring, headlight outer ring, headlight beam, వీటన్నిటి ఫిట్టింగ్ ఫ్రీగా చేసేటువంటి ప్లాన్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్కి సిల్వర్ ప్లాన్ కింద వస్తుంది అనమాట. ఇదైతే మనకి 19,999 రూపాయలు అయితే మీకు ఫినిష్ అయిపోతుంది. అదే థండర్బర్డ్ తీసుకొస్తే 22,999 రూపాయలు అయితే ఫినిష్ అవుతుంది. అదే మీకు పెయింటింగ్లో మెటాలిక్ కావాలనుకోండి 3,000 రూపాయలు అయితే ఎక్స్ట్రా అవుతుంది అనమాట. కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను, చూసారు కదా. అలాగే గోల్డ్ ప్లాన్ అని చెప్పేసి అయితే ఉంది. స్క్రీన్ మీద ఏముందో ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రతిదీ చదివితే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది, వీడియోకి అయితే లెంగ్త్ ఎక్కువైపోతుంది. సో గోల్డ్ ప్లాన్లో కూడా మీకు పెయింటింగ్ అని చెప్పేసి, అలాయ్ వీల్స్ అని చెప్పేసి ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇదైతే మనకి 30,999 రూపాయలు అయితే తేలిపోతుంది. థండర్బర్డ్ తీసుకొని వస్తే ఓ 2,000 ఎక్స్ట్రా అవుద్ది అనమాట, 32,999 రూపాయలు అయితే అవుద్ది. అది దీంట్లో కూడా మనం మెటాలిక్ పెయింట్ వేయించుకోవాలంటే 3,000 ఎక్స్ట్రా అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ప్లాటినం ప్లాన్ అండి. దీంట్లో మనకి 29 ఐటమ్స్ ప్లస్ ఫిట్టింగ్ ఛార్జ్ అయితే ఫ్రీగా ఉంటుందన్నమాట. సో దీంట్లో మనకి ఆ పెయింటింగ్స్, సో గ్రాఫైన్ కోటింగు ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇది కూడా మనకి 42,999 రూపాయలు ఈ ప్లాటినం ప్యాక్ అయితే ముగుస్తుంది. అదే మనకి థండర్బర్డ్ తీసుకొస్తే 44,999 రూపాయలు అయితే మీకు కంప్లీట్ ప్యాక్ అయితే వేస్తారు. మెటాలిక్ పెయింట్ వేయాలంటే 3,000 రూపాయలు ఎక్స్ట్రా. ఇప్పుడు డైమండ్ ప్లాన్ అండి. డైమండ్ ప్లాన్లో కూడా మనకి పెయింటింగ్ ఉంటుంది, సో గ్రాఫైన్ కోటింగ్ ఉంటుంది, ఇలా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు చూసారు కదా, safe guard, crash guard, tyres, alloy wheels, oil filters, ఇవన్నీ కూడా సీట్ కవర్స్ అన్నిటితో కలిపినటువంటి ప్యాకే డైమండ్ ప్యాక్ అనమాట. ఇది మనకి క్లాసిక్ 350 59,999 రూపాయలకి అయితే మీకు రెడీ అయిపోతుందండి. అదే థండర్బర్డ్ తీసుకుంటే 62,999 రూపాయలు అయితే అవుతుంది. మీకు మెటాలిక్ పెయింట్ కావాలంటే ఎక్స్ట్రా 3,000 రూపాయలు అయితే అవుతుంది అనమాట. రాయల్ యాక్సరీస్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఈ రాయల్ యాక్సరీస్ అనేది విజయవాడలో అయితే ఉంటుందండి. విజయవాడ నక్కల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్కి ఆపోజిట్ అయితే ఉంటుంది. కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీ బుల్లెట్ని వారి దగ్గర తీసుకుని వచ్చినట్టయితే సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారండి. So already Royal Enfield bullet modification Neelu Arts అని కొట్టండి, మీకు రాయల్ యాక్సరీస్ చేసినటువంటి మోడిఫికేషన్స్ అన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి లైవ్లో. అది చూసిన తర్వాత మీరు ఒక అంచనాకైతే రండి. సో మీరు ఫోన్ చేసేటప్పుడే మీ బుల్లెట్కి ఉన్నటువంటి రిక్వైర్మెంట్ ఇదంతా కూడా చెప్పండి. మీకు ఏదైతే ప్యాక్ వేస్తారో ఆ ప్యాక్ కంటే మించినటువంటి స్పేర్స్ ఏమైనా పడ్డాయి అనుకోండి, వాటికైతే ఎక్స్ట్రా పేమెంట్ అయితే పడుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మాట్లాడుకున్న తర్వాత మాత్రం మీ బుల్లెట్ని అయితే తీసుకొని రండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.